నర్మద సాగర్ తనతో మాట్లాడకపోయేసరికి చాలా బాధగా తన గురించే ఆలోచిస్తూ రోడ్డుపై అలా నడుచుకుంటూ వెళుతుంటే దూరంగా బైక్పై వస్తున్న సాగర్ కనపడతాడు. నర్మద చాలా సంతోషిస్తుంది. నేను సాగర్తో మాట్లాడకుండా ఎలా అయితే ఉండలేనో నాలాగానే సాగర్ కూడా నాతో మాట్లాడకుండా అస్సలు ఉండలేడు, నా కోసం వస్తున్నాడని సంతోషిస్తుంది. ఈలోగా నర్మదా ముందు బైక్ ఆపుతాడు సాగర్. ఆ తర్వాత నర్మదా మాట్లాడబోతుంటే అదేం వినకుండా అక్కడే ఉన్న కిరాణా షాప్లోకి వెళ్ళి, మా నాన్న 10 బస్తాలు బియ్యం మీకు ఇచ్చారట, డబ్బులు తీసుకురమ్మన్నారు అని అంటాడు. నర్మదా మాత్రం బాధపడుతూ చూస్తూ ఉంటుంది. వచ్చింది నా కోసం కాదా, కనీసం నా కోసం కాకపోయినా నేను ఎదురుగా ఉన్నప్పుడు మాట్లాడొచ్చు కదా, ఇంకా నీ కోపం తగ్గలేదా సాగర్ అని ఏడుస్తుంది. సాగర్ మాత్రం తన పని ముగించుకొని అక్కడ నర్మదా ఉన్నా కూడా లేనట్లుగానే నర్మదా పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. నర్మదా రోడ్డుపై అలాగే ఏడుస్తూ చూస్తూ ఉంటే అప్పుడే శ్రీవల్లి తల్లి వస్తుంది. శ్రీవల్లి తల్లిని చూసి ఒక్కసారిగా నర్మదా షాక్ అవుతుంది. ఈవిడేంటి ఇక్కడ ఉంది అనుకొని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే శ్రీవల్లి తల్లి నర్మదాని ఆపేస్తుంది. ఆగమ్మ నర్మదా ఆగు, అయ్యయ్యో నీకెంత కష్టం వచ్చిందమ్మా, నీ పరిస్థితి చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది అని సాగదీస్తూ వెటకారంగా మాట్లాడుతుంది. నడి రోడ్డుపై కట్టుకున్న భార్య మొగుణ్ణి పిలుస్తుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు ఆ సాగర్. ఏ భార్యకైనా ఇంతకన్నా దౌర్భాగ్యం, దిక్కుమాలినతనం మరొకటి ఉండదు అనగానే నర్మదా ఆ మాటలకి కోపంగా చూస్తుంది. ఇంకా భాగ్యం, కొద్దిగైనా రోషం, పౌరుషం, సిగ్గు, శరం ఉన్నవాళ్ళైతే ఇంత అవమానం దిగమింగుకోలేక ఎక్కడైనా దూకి చచ్చిపోతారు అని కూడా అని దారుణంగా మాట్లాడుతుంది. మళ్ళీ ఇంకా నయం, నువ్వేమైనా అలాంటిది చేసుకుంటావా తల్లి, అలా చేసుకోకు, నువ్వు అలాంటి పని చేస్తే నీ తల్లి కడుపు కోత పడుతుంది, నువ్వు నా బిడ్డవనుకొని సొంత తల్లిగా చెప్తున్నాను సరేనా అని నర్మదా చెయ్యి తన చేతిలోకి తీసుకుంటుంది. నర్మదాకి పిచ్చ కోపం వచ్చి తన చేతిని తన చేతిలో నుంచి తీసుకొని విదిలించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.